రాపప్పు మనం ఇప్పుడు తోటకు వెళ్దాము నేను కొంచెం సేపు పడుకోవాలి ఇప్పుడు పడుకుంటావా భోజనం తర్వాత కొంచెం సేపు కునుకు చాలా బాగుంటుంది రాపప్పు నాకు అప్పుడే నిద్ర వచ్చేసినవి హాయ్ స్నేహితులారా మనం ఇప్పుడు తోటకెళ్తున్నావా అవును కానీ ఇప్పుడిప్పుడే పప్పు చాలా బద్దకిస్తున్నాడు కన్నలాగా బద్దకస్తుడు కన్నా హా అయితే దీన్ని విను కని విన్న తర్వాత నాతో తప్పకుండా రావాలి నేను తప్పకుండా వస్తాను తోటికి వెళ్ళు కన్నా తోడేలు వస్తుందమ్మా ఆవులు కాయర కన్నా ఆవు తంతుందమ్మా పొయ్యి వెలిగించు కన్నా చెయ్యి కాలుతుందమ్మా పాట రాయర కన్నా బలపం లేదమ్మా పూలు కోయర కన్నా పాము కరుస్తుందమ్మా కావలి కాయర కన్నా కాలు చేయదు కన్నా చెయ్యి నొప్పి పెడుతుందమ్మా ఆయసం తినరా కన్నా పరుగున వస్తానమ్మా